Bharatiya Janata Party legal cell ఆధ్వర్యంలో న్యాయవాదులు విచ్చేసి సంఘీభావం ప్రకటిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు ప్రవీణ్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
నమస్కారం. మేము బీజేపీ లీగల్ సెల్ తరఫున ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ మా పార్టీ లీగల్ సెల్ జిల్లా కన్వీనర్, మా భారతీయ జనరల్ సెక్రటరీ, మా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి, బీజేపీ లీగల్ సెల్ తరఫున మీ ఉద్యమానికి సంపూర్ణమైన సంఘీభావం ప్రకటిస్తున్నాం. జర్నలిస్టుల న్యాయమైన కోరికలను
జగిత్యాల జర్నలిస్టులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎలాంటి జీతం లేకుండా ప్రభుత్వానికి ప్రజల ప్రజల యొక్క సమస్యలను కానీ మంచి చెడును కానీ ఎలాంటి జీతాలు లేకుండా కూడా ప్రభుత్వానికి నివేదిత నివేదించేటటువంటి ఏకైక సంస్థ మీ యొక్క రిపోర్ట్ రిపోర్టర్స్ అని మేము భావిస్తూ, ఈ మీ యొక్క డిమాండ్ న్యాయమైనదిగా భావిస్తూ ప్రభుత్వం వెంటనే దిగొచ్చి పరిష్కరించవలసిందిగా మా పక్షాన కోరుకుంటున్నాం. మీరు ఎక్కడికైనా మేము మీకు సహకారి సహకరించి ముందుంటామని తెలియజేస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సరాలిన పూల కథలు రాస్తావు, అడుగడుగున పేదోళ్ళ ఎదలు రాస్తావు, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడిని పెన్ను వైఖరి. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడిని పెన్ను వైఖరి. సమాజంలో ఉన్నటువంటి ఇండ్లకు ఇండ్ల స్థలాలు ఇస్తానని ప్రభుత్వాలు చెప్పి సంవత్సరాలుగా మోసం చేస్తున్న సందర్భంగా Jagtial bar association, Jagtial legal cell, Bharatiya Janata Party legal cell నుంచి విలేకరులందరికీ కూడా మద్దతుగా మా సీనియర్ అడ్వకేట్ మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో, మా ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో, మరిపల్లి సత్యమన్న, మేమందరం కూడా ఆ విలేకరులందరికీ మద్దతుగా నిలబడతా ఉన్నాం. వి- విలేకరులందరికీ కూడా ఇండ్ల స్థలాలు వచ్చే వరకు వాళ్ళ పోరాటం ఎంత ముందుకు తీసుకుపోయినా ఆ పోరాటం వెంట మేమంతా నడుస్తామని ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యమం చేస్తున్నటువంటి విలేకరులకు, చాలా ఓపికగా ఉద్యమం చేస్తున్న మీ అందరికీ కూడా ముందుగా ఉద్యమాభివందనాలు. స్వతంత్రోద్యమం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే భారతదేశంలో ఏ ఉద్యమం సక్సెస్ కావాలన్నా అందు వెనుక పాత్ర ఖచ్చితంగా విలేకరులు ఉండాలి. ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం ఢిల్లీ వరకు గల్లీ వరకు తెలియాలంటే మీ పెన్ను లేనిదే గల్లీలో ఏం జరుగుతుందో ఢిల్లీ కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీరు చాలా చిన్న డిమాండ్ అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఉండడానికి ఒక కనీస అవసరాలటువంటి గూడు ఏదైతే ఉన్నదో అది తప్పకుండా విలేకరులకు కల్పించాల్సినటువంటి అవసరం, ఇది ఒక ప్రాథమిక హక్కుగా ప్రభుత్వం భావించాలి. విచిత్రం ఏంటంటే నేను మొన్నటి నుంచి చూస్తూ ఉంటే ప్రతిపక్ష నాయకులు వస్తున్నారు, మీకు మద్దతు చేస్తున్నారు. మొన్ననే అధికార పార్టీలో ఏరినటువంటి ఎమ్మెల్యే గారు వచ్చి మద్దతు చెప్పింది. గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏళ్ళుగా, దశాబ్దాలుగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు వచ్చి మద్దతు ప్రకటిస్తున్నారు. మరి చేయాల్సింది ఎవరు? మద్దతు ప్రకటిస్తున్నటువంటి అధికార పార్టీ నాయకులు ఇక్కడ మద్దతు ప్రకటించడం కాకుండా కలెక్టర్ దగ్గరనో ఆర్డీఓ దగ్గరనో కూర్చొని కనీసం ఒక రెండు మూడు ఎకరాల భూమి ఇప్పించేటువంటి పరిస్థితులు లేరంటే కేవలం వాళ్ళు ఇక్కడ పట్టేటువంటి మద్దతు ఏదైతే ఉన్నదో అది పై పైకి చూపేటువంటి నటన తప్ప వేరేది కాదు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ భావిస్తా ఉన్నది. కాబట్టి మీరు చెప్తున్నటువంటి డిమాండ్ చాలా సున్నితమైన డిమాండ్, చాలా తప్పకుండా నెరవేర్చాల్సినటువంటిది. భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ మీ యొక్క పోరాటానికి తప్పకుండా మద్దతు ఇస్తుంది. మీ యొక్క డిమాండ్ నెరవేరాలని మేము కూడా ఆకాంక్షిస్తూ మీరు చేసే పోరాటానికి మా యొక్క నైతిక అన్ని రకాలుగా మద్దతు ఉంటుందని చెప్పి ఆశిస్తూ మీకు త్వరలోనే శుభవార్త వినాలని ఆశిస్తున్నాను. మీతో పాటు ఈ యొక్క తహసీల్ చౌరస్తాలో పండుగలు చేసే భాగంలో నేను కూడా ఒక భాగస్వామిని కావాలని ఆశగా ఎదురు చూస్తూ భారత్ మాతకి జై, జై హింద్.
మీ యొక్క అండ మాకు ఉండాలని.